ఈ విధంగా చైతన్యాన్ని ఈ పంచబ్రహ్మలలో కూడా సమానంగా అంతర్యామిగా, అంతర్వాహినిగా, సర్వకారణ కారణంగా భావించి శాక్తులు అనబడేటువంటి వారు ఆరాధన చేస్తున్నారు. ఈ శాక్త ఆరాధనంతా కూడా అంతర్బహిష్ట తత్వం అని చెప్పినట్టు అంతరంగం ఉపాసన చేస్తూ బాహ్యమందు కూడా ఉపాసన చేసినటువంటి విధంగా దాన్ని శాస్త్రం చక్కగా తీర్చిదిద్దింది మన సౌకర్యార్థం. అంతర్యాగ బహిర్యాగ సమన్వయం అని దానికి పేరు పెట్టుకున్నారు. ఏ విధంగా ఈ శక్తి లేకపోతే నిర్గుణమైన బ్రహ్మవస్తువుకు సగుణతత్వం, కార్యము, క్రియాశక్తి ఇవన్నీ కూడా ఎలాగా అసంభవమో అలాగా ఈ పరాశక్తిని ఆరాధన చేసి అది ఈ శక్తి, ఈ తత్వం ఎవరిదో దాని ఎందు ప్రవేశించేటువంటి ఒక విధానానికి శాక్తయోగం అని పేరు. ఈ శాక్తం మంత్రశాస్త్రంతో కూడి అంతర్యాగ రూపంలో యోగులు షట్చక్రోపాసనం అందు నిరూపణ చేసే చైతన్యాన్ని ఇంకా అంతరంగంలో చూస్తూ దీనికి కారణభూతమైన అసలు వస్తువు ఏదైతే ఉన్నదో, తత్వం నిర్గుణమైన వస్తువు ఏదైతే ఉన్నదో దాని యందు లయక్రియను సాధించే పేరే శాక్తం. ఇది పంచబ్రహ్మలు చైతన్య స్వరూపులు కావడానికి, చైతన్యయుతులు కావడానికి ఏ చైతన్యం కారణమో అది మన ప్రతి జీవుని యందు పశువు, పక్షి, జలచరం, భూచరం, ఖేచరం ఎక్కడైనా కూడా అది ఉండడం చేతనే ఇది ఉన్నది. ఈ జీవకోటి ఈ విధంగా ప్రవర్తిస్తున్నది. అలా కేవలం చైతన్యంతో శరీరం ఉంటే సరిపోదు. జీవాత్మ లోపల తన యొక్క అనుభవాన్ని పరిణామ దశలోకి తీసుకువెళ్ళినప్పుడు స్వస్వరూప జ్ఞానానికి ముందు దశ అయినటువంటి ఈ చైతన్యం ఆ జీవాత్మను విసర్జిస్తుంది. మిగిలిన జీవాత్మ పరబ్రహ్మలో లయమవుతుంది.
ఈ జీవాత్మ ఆ చైతన్య స్వరూపం, ఆ చైతన్యంతో కలిసి ఉన్నప్పుడు ప్రకృతి యందు ప్రాకృతుడై జీవాత్మ వర్తిస్తుంది. ఇది సిద్ధాంతం. చాలా మూడు మాటలు, ఇంకా చాలా విషయం ఉంది ఇందులో. ఆ చైతన్యాన్ని మనం అమ్మ అంటున్నాం. సమస్త దేవతలకి కూడా ఇంద్రుడు ఉన్నాడు, ఇంద్రాణి ఉంది, వరుణ దేవతలు వారుణి ఉంది. ప్రతి దేవతకి కూడా తన యొక్క చైతన్యాన్ని వేరే ఒక దేవిగా వర్ణిస్తున్నారు. ఈ చైతన్యం మనలో ప్రాణస్వరూపమై ఉన్నది. ప్రాణము, మనస్సు, మనోబుద్ధి చిత్తాహంకారములన్నీ కూడా కలిపి మనస్సుని భావించేటట్టయితే ఈ ప్రాణము ఆ మనస్సు రెండూ కూడా విడదీయడానికి వీలు లేకుండా ఉన్నాయి. ఈ మనస్సు అనేది చంచలంగా ఉండడానికి కారణం ఏమంటే, శరీరం అంతా ఎప్పుడూ అంతర్వాహినిగా, ఎప్పుడూ స్థాణుత్వం లేక కదలిక లేకుండా ఉండే స్థితి లేదు. ఎప్పుడు కదులుతూ ఉంటుంది ప్రాణం. ప్రాణం ఎప్పుడూ కూడా చైతన్యవంతం. ఈ శిరోజం నుంచి పాదాంతం వరకు కూడా నిరంతరం తిరుగుతూ ఉండే ప్రాణంతోనే ఈ మనస్సు అనేది ముడిపెట్టి ఉండడం చేత మనోనిగ్రహం అనేటువంటి ఒకానొక వస్తువు లేదు. ఎప్పుడూ స్థిరత్వం లేనటువంటి ప్రాణం మన మనుగడకు కారణం అవుతూ ఉండగా దానిని నియమించడం అనేటటువంటిది, ప్రాణాన్ని స్తంభీభూతం చేయడం అనేటువంటిది అసాధ్యం. కాబట్టి మనస్సును వేరే నిగ్రహించడం అనేది, దాన్ని లుప్తం చేయడం అనేటువంటిది సాధ్యమే కాదు. అందువలన ఏ సాధకుడు తన ఏకాగ్రత కొరకై మనస్సును కొంతవరకు నియమించదలుచుకున్నాడో మనస్సును మనస్సుతో నియమించే ప్రయత్నం విఫలం కాబట్టి ప్రాణాన్ని నియమిస్తున్నాడు. దేనితో ఈ మనసు జోడించి ఉన్నదో ప్రాణాన్ని నియమిస్తున్నాడు. దాన్ని ప్రాణాయామము అంటారు. ప్రాణాన్ని నియమించడమే ఆయామం నియమించడం. ప్రాణాన్ని నియమిస్తే, ఎత్తించెత్తుగా నియమిస్తే ఎంత నియమించావో మనసు అంత నియమం. ఆ తర్వాత బాణం అనుసంధిస్తే ఎక్కడికో వెళ్ళి దేన్నో వెళ్ళిపోయినట్టు ఈ ప్రాణాయామ క్రియలో మనస్సును నిగ్రహించబడిన మనస్సు దానికి ఒక మార్గం చూపించి అటు వెళ్ళు అని చెప్పి సంకల్పం కనుక చేసేటట్టయితే ఈ మనస్సు ఎటు వెళ్ళమని అన్నారో శాసించబడిందో అటు వెళ్ళి అటు అందులో లయిస్తుంది. అది యోగం. మనసేమో బుద్ధిలోను, బుద్ధి చిత్తంలోను, చిత్తం అహంకారంలోను, అహంకారం జీవాత్మను ఆశ్రయించి చుట్టూ ఉండేటువంటి ఒక చిన్న మేఘావృతమై ఉన్నటువంటి పూర్వజన్మ సంస్కారాలలోనూ వెళ్ళి వాటి ఎందు ప్రవేశిస్తుంది. పూర్వజన్మ స్మృతులు కలుగుతాయి. అలాగే ఉండగా కొంతకాలానికి స్మృతి పథంలోకి మళ్ళీ వచ్చినటువంటి పూర్వజన్మ సంస్కారములు ఈ సంకల్పం చేతనే నశిస్తాయి. జీవుడు మిగులుతాడు, సంస్కారాలన్నీ పోతాయి. ఇదంతా దహించడానికి హేతువైనటువంటి అగ్నిస్వరూపిణిగా ఈ దేవిని మళ్ళీ ఆరాధిస్తున్నారు. అతి దురితాత్యగ్ని విశ్వానావేవ సింధు. ఈ విశ్వం అనేటువంటి సముద్రానికి నావ ఇవ, చిన్న నావ. విశ్వానావేవ సింధుం దురితాత్యగ్ని. ఈ దురితములుగా అగ్నిస్వరూపిణివై నీవు దాన్ని దహించడం చేత విశ్వమనే సంసారం అనేటువంటి జగత్తును దాటడానికి నావవై నీవు నన్ను రక్షించు అని దేవిని ప్రార్థిస్తున్నారు. దాని నుంచి వేదజ్ఞులు చెప్పినటువంటి మంత్రముల యొక్క సారాంశం దేవి స్వరూపంగా మనం అర్థం చేసుకునేటట్టయితే చాలా సులభం. ప్రతివారు కూడా మనసు నిలబడటం లేదండి అంటారు. ఎవరికీ నిలబడదు, నిలబడకూడదు. మనసు నిలబడితే ప్రాణం నిలబడిపోతుంది. ప్రాణం చంచలంగా ఉండడమే తన స్వభావం. అందుకనే చైతన్యవంతులు తిరుగుతున్నాం మనం. పంచేంద్రియాలు నిద్రలు కూడా పనిచేస్తున్నాయి. మనస్సు నిగ్రహించబడడం కాదు, చైతన్యంగానే ఉంటుంది. కానీ ప్రాపంచికమైన నశ్వరమైన పదార్థములైనటువంటి శ్రద్ధను దాన్ని అంతర్ముఖం చేసుకుని దేని యందు దాన్ని ప్రవర్తించ చేయదలుచుకున్నారో ఆ వస్తువు యొక్క స్వరూపం ముందర మీకు తెలియాలి. ఫలానా వస్తువు నిత్యము, శాశ్వతము, ఆనందదాయకము, ముక్తిహేతువైన వస్తువు. నశ్వరమైన జగత్తుని వదిలిపెట్టి నీవు అటు వెళ్ళు అని చెప్పడానికి చేసేటువంటి పూర్వ విజ్ఞానమే శాస్త్రజ్ఞానం. సాధన ప్రాణాయామం. ఇక శరీరంలో ఉండే పంచేంద్రియములకు వశమై తాను వృధాగా జన్మ, విలువైన జన్మ కాలం అంతా వృధా కాకుండా ప్రాణాయామ ప్రక్రియలో తత్వవస్తువుని తాను గుర్తించి అంతర్ముఖుడై చేసేందుకు చేసే ప్రయత్నానికి ఇదిగో ఈ చైతన్యం యొక్క అనుగ్రహం ఉండాలి. అనుగ్రహం కోరి దేవి ఆరాధన చేస్తారు.